Hi, hello, welcome back to your channel SriRamya Karthikeya Kathalu. ఈరోజైతే ఒక మంచి chandamama కథనైతే షేర్ చేసుకుంటాను. సో ఈ రోజుటి కథ ఏంటి అని అంటే, అసలు పొదుపు ఎందుకు చేయాలి, సంపాదించేది మనం మంచిగా ఖర్చు పెట్టుకొని మనకి నచ్చినవన్నీ కొనుక్కోవటానికి అని అనుకునే వాళ్ళ కోసమే ఈ కథ అయితే. సో కథ ఫస్ట్ చెప్పేసుకున్న స్టోరీ, తర్వాత అది మన రియల్ లైఫ్లోకి మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది అయితే చూసేద్దాము. సో స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక ఊరిలో సూరయ్య అనే ఆస్తిపరుడు ఉండేవాడు. సో అతను పిసినారైతే కాదు, కాకపోతే పొదుపు చేసుకుంటూ ఉంటాడు. Money డబ్బు ఉంది కదా అని చెప్పి అయితే ఖర్చు పెట్టాడు. సో అలా ఉంటూ ఉండేవాడు. అతని దగ్గరికి ఒకరోజు వీరయ్య అనే అతను పెద్ద పండగ సంక్రాంతి పండగ వస్తుంది కదా, బట్టలు కొనాలి అని చెప్పి సూరయ్య దగ్గరికి వీరయ్య అయితే వెళ్తాడు. వీరయ్య వెళ్ళి నాకు ఒక 25 రూపాయలు డబ్బులు ఇవ్వండి, నేను వచ్చే నెలలో ఇస్తాను అని అయితే చెప్తాడు. సూరయ్య ఆ ఊర్లో అందరికి కూడా అవసరమైనప్పుడు వడ్డీకి డబ్బులు ఇస్తూ ఉంటాడు. సో అందుకోసం అని చెప్పేసి వీరయ్య సూరయ్య దగ్గరికి వెళ్ళి 25 రూపాయలు అయితే తీసుకుంటాడు. అలా 25 రూపాయలు తీసుకున్న వీరయ్య డబ్బులు తీసుకొని మంచిగా షాప్కి అయితే వెళ్తాడు వాళ్ళ ఆవిడకి బట్టలు కొనడానికి. సో ఈలోపు సూరయ్య కూడా లెక్కలన్నీ చూసుకొని సో అంతా చేసుకొని ఇక పండగ కదా ఇంట్లో బట్టలు కొనాలి అని చెప్పేసి సూరయ్య కూడా బట్టల షాప్కి అయితే వెళ్తాడు. సో ఈలోపు వీరయ్య 25 రూపాయలు పెట్టి వాళ్ళ ఆవిడకి చీర కొనేసే ఉంటాడు. అండ్ అదే షాపుకి వెళ్ళిన సూరయ్య షాప్ అతని దగ్గరికి వెళ్ళి ఒక 12 రూపాయల్లో మంచి చీర చూపించండి అని అయితే అడుగుతాడు. అది విన్న వీరయ్య వెటకారంగా ఇలా అడుగుతాడు, ఏమని, ఇంత ఆస్తిపరులు కదా మీరు ఇంత తక్కువ ధరలో 12 రూపాయల చీర కడతారా అని వెటకారంగా అయితే అడుగుతాడు. అప్పుడు దానికి సూరయ్య చెప్పిన సమాధానం, డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఇప్పుడు 25 రూపాయలు పెట్టి చీర కొనేస్తే రేపు ఎవరన్నా వచ్చి 25 రూపాయలు ఇవ్వండి అని అడిగితే నేను ఇవ్వలేను కదా, సో అందుకోసం అని చెప్పేసి అయితే పొదుపు చేసుకుంటూ వస్తాను, ఉన్నంతలో తీసుకుంటాను అని అయితే చెప్పాడు. సో ఆ సమాధానంలోనే వీరయ్యకి మొత్తం కూడా అర్థమై ఉంటుంది. స్టోరీ అయితే ఇంతవరకేను. సో మనం రియల్ లైఫ్కి ఒకసారి చూసుకుందాం. పొదుపు విషయంలో ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఆలోచిస్తారు. వీరయ్యలా ఆలోచించే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎందుకంటే మంచిగా సంపాదిస్తున్నాం కదా, మంచిగా ఖర్చు పెట్టుకోవాలి. సో ఈ రోజుకి ఖర్చుకు సరిపోకపోతే ఇంకొక దగ్గర తెచ్చుకుందాం, రేపు రాగానే ఇచ్చేద్దాము అని అనుకుంటారు. దానివల్ల ఎప్పటికీ అది రాదు, మనం ఇచ్చేయలేము, అలా ఉంటుంది. అలా కాకుండా మనం సూరయ్యలాగా ఆలోచించామంటే లైఫ్ చాలా చక్కగా అయితే లీడ్ చేయొచ్చు. సపోజు ఎలా ఉంటుందంటే ఆలోచన చూద్దాం. కొంతమంది ఆలోచన ఎలా ఉంటుందంటే వీరయ్య లాంటి వాళ్ళదే తీసుకుందాం ఎగ్జాంపుల్‌కి. ఈరోజొస్తుంది. ఈరోజు నాకు కావాల్సినవన్నీ చేసేసుకుందాము. సో, సరిపోకపోతే ఎక్కడి నుంచైనా తెచ్చుకుందాము. రేపు మళ్ళీ రాగానే ఇద్దాము అని అనుకుంటారు. సో, ఈ ప్రాసెస్‌లో మొత్తం అలా డే మంత్ మంత్ బై గడుస్తుంది. అలా అయిపోతూ ఉంటాయి. అంటే సంపాదిచ్చేది ఖర్చు పెట్టడానికే కదా అన్న ఆలోచనలో ఇలాంటి అందరం కొట్టుకుపోతూ ఉంటాము. అలా కాకుండా సూరయ్యలాగా సపోజ్ ఈరోజు మనకి ఒక 70,000 సాలరీ వచ్చిందనుకుందాం. 70,000లో ప్రాపర్‌గా ప్లాన్ చేసుకొని ఒక 30-40 ఎక్స్‌పెన్సెస్ పెట్టుకుంటే ఒక 30,000 సేవింగ్ అంటే ఇక సేవింగ్. సపోజు అలా కాకుండా మినిమమ్ ఉంటాయి. మినిమమ్ కాదు, కంపల్సరీ నీడ్స్ ఉంటాయి కదా! లైక్ ఫుడ్డు, గ్రోసరీస్ ఇవన్నీ పెట్టుకోవాలి. లగ్జరీస్ కోసం మిగల్లేదు అనుకుంటే ఇక ఆ మంత్ లగ్జరీ వదిలేసుకోవాల్సిందే. అలా సేవ్ చేసుకుంటూ వస్తే ఆ సేవ్ చేసుకున్న సేవింగ్స్ పక్కనోళ్ళకి కాకపోయినా మన అవసరానికి మనకే అయితే ఉపయోగపడతాయి. సో, మనకి సేవింగ్స్ అనేది కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఉన్నప్పుడు అంటే మన సేవింగ్స్ మన దగ్గర ఉన్నప్పుడు అందరూ మన వాళ్ళే ఉంటారు. సపోజ్ మనకి సేవింగ్స్ లేకుండా ఒకవేళ మనకేదైనా అవసరం వచ్చిందంటే అయిన వాళ్ళు కూడా దూరంగా అయితే వెళ్ళిపోయే రోజులివి. సో, అందుకోసం అని చెప్పేసి ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఓకే. ఒకవేళ ప్లాన్ చేసుకోకుండా ప్రాపర్‌గా లేకపోతే మాత్రము ప్రాపర్‌గా ప్లాన్ చేసుకుంటే ఒకరి కోసం కాదు, ఎస్పెషల్లీ మన కోసమే. మనం కష్టపడి సంపాదిస్తున్నామనంటే ఒకరి దగ్గర మనము చేయి చాచకూడదు అనే మనం సంపాదించుకుంటున్నది. అలాంటిది మనకు ప్రాపర్ ప్లాన్ లేకపోతే మాత్రం కంపల్సరీ ఏదో ఒక రోజు ఇంకొకరి దగ్గరికెళ్ళి చెయ్యయితే చాపాల్సొస్తుంది. సో, అలా కాకుండా సూరయ్యలాగా మంచిగా ఆలోచించుకొని పొదుపు చేసుకుంటే మంచిది. ఈ స్టోరీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఈ స్టోరీ నేను చదివినప్పుడు నాకు మా అమ్మ, మా నాన్నే గుర్తొచ్చారు. నేను చిన్న పిల్లగా ఉన్నప్పుడు మా నాన్న ఆలోచన ఎలా ఉంటుంది అనంటే, ఈరోజు సంపాదిస్తున్నావు, రేపు రాజెవరో మంత్రెవరో అనేవాడు మా నాన్న. సో, ఈరోజు అంటే దర్జాగా ఈరోజు జరిగిపోవాలి అని అనేవాడు మా నాన్న. మా అమ్మ ఈరోజు ఖర్చు పెట్టేస్తే ఎట్లా, రేపు వెనక పిల్లలకి ఎలా అని జెప్పి ఉన్న దాంట్లో సేవింగ్ చేసుకొని ఏదన్నా ఉంటే తర్వాత కొనేది. సో, మా అమ్మ అలా ఆలోచిచ్చింది. సో, రియాలిటీగా చూస్తే మా అమ్మ ఆలోచనే గెలిచింది. సో, మా అమ్మలాగే మా నాన్నలాగే మా అమ్మ కూడా ఆలోచించుంటే జీరో అయ్యుండేదేమో అని ఇప్పుడనిపిస్తుంది. నాకప్పుడు మా అమ్మ నాన్నదే కరెక్ట్ అనిపించేది. అంతే కదా! ఈరోజు మంచిగా మనకు కావాల్సింది కొనేసుకున్నామా, ఒక బొమ్మ కానీ మాకు ఏదైనా మా నాన్న కొనిచ్చేస్తే అయిపోద్ది కదా! ఎందుకు మా అమ్మ రేపటి గురించి ఆలోచిస్తది అన్నట్లుండేది. సో, నేను పెరిగి ఊరు తెలుసుకున్న తర్వాత సో, మా అమ్మ ఆలోచనే కరెక్ట్ అని నాకైతే అనిపించింది. సో, ఇంతే స్టోరీ. స్టోరీ కనుక నచ్చితే please subscribe our channel. Thank you for watching.